Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో తొమ్మిదో కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల నాకు సంతోషాన్ని కలిగిస్తుంది. కానీ ఒక్కొక్కసారి అది ప్రాణాలకు ప్రమాదం కూడా కలిగిస్తుంది. దీనికి ఉదాహరణగా నీకు కింసకుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. మణిపుర రాజ్యంలో కింసకుడు అని చాలా పేదవాడు ఒకడు ఉండేవాడు. వాడికి ఇల్లు లేదు, బంధువులు లేరు, ఆస్తులు లేవు. అలాంటి వారు సాధారణంగా కష్టపడి పనిచేసి లేదా భిక్షాటన చేసి జీవిస్తారు. కానీ కింసకుడు ఈ రెండు పనులు చేసేవాడు కాదు. ఎవరైనా ఇంటి యజమానులు పిలిచి భోజనం పెడితే పెట్టినది తినేవాడు. లేకపోతే చెరువులో నీళ్లు తాగి ఏ చెట్టు కిందనో పడుకొని నిద్రపోయేవాడు. వాడి సంగతి త్వరలోనే నగరమంతా తెలిసిపోయింది. వాడి గర్వం గురించి అందరూ చెప్పుకునేవారు. దిక్కులేని వాడికి ఇంత గర్వమా అని కొందరు కోప్పడేవారు. దయగల వాళ్ళు వాడికి తిండి పెట్టేవారు. కింసకుడు వీధుల్లో తిరుగుతూ దయగల వాళ్ళు పెట్టినప్పుడు తినేవాడు. లేకపోతే పస్తుండేవాడే కాని దేహి అని ఎవరినీ అడిగేవాడు కాదు. కింసకుడి విషయం మణిపుర రాజుకు కూడా తెలిసింది. చాలాసార్లు కింసకుడు రాజభవనం పక్క నుంచి వెళ్ళేటప్పుడు సేవకులు వాణ్ణి రాజుకు చూపిస్తూ వాడే ఆ గర్విష్టి బిచ్చగాడు కింసకుడు అని చెప్పేవారు. అవకాశం దొరికితే వాణ్ణి పరీక్షించాలని రాజు అనుకుంటూ ఉండేవాడు. ఒకరోజు రాజు సాయంత్రం వేళ రాజభవనం పై అంతస్తు మీద చల్లగాలికి తిరుగుతూ ఉండగా పక్కనే ఉన్న తోటలో ఒక రాతి బల్ల మీద పడుకొని ఉన్న కింసకుడు కనిపించాడు. వాడు పడుకొని ఉన్న తీరు చూస్తే వాడు రెండు మూడు రోజులుగా తిండి తినని వాడిలాగా కనిపించాడు. వాడి ముఖంలో జీవం ఏమాత్రం కనిపించలేదు. రాజు ఒక సేవకుణ్ణి పిలిచి తోటలో పడుకొని ఉన్న ఆ పేదవాడికి ఇంత భోజనము, పాలు తీసుకుపోయి ఇవ్వు అని ఆజ్ఞాపించాడు. సేవకుడు ఒక పళ్ళెంలో భోజనము, ఒక గ్లాసులో చిక్కని పాలు పట్టుకుని తోటకి వెళ్ళి కింసకుడి దగ్గర నిలబడి ఇవి తిను అన్నాడు. ఆకలితో ఉన్న కింసకుడికి వాటిని చూడగానే ప్రాణం లేచి వచ్చింది. అయినా వాడు వాటిని తీసుకోకుండా ఈ భోజనం ఎవరు పంపారు అని సేవకుడిని అడిగాడు. రాజుగారు పంపారు అని సేవకుడు రాజభవనం పైభాగానికి చేయి చూపి చెప్పాడు. కింసకుడు తల ఎత్తుకుని చూశాడు కానీ అతనికి భవనం మీద మనుషులెవరూ కనిపించలేదు. వాడు పళ్ళెంలోని భోజనం తొందరగా తిని పాలు తాగి రాజుగారికి నా కృతజ్ఞతలు చెప్పు అన్నాడు. సేవకుడు వెళ్ళిపోతూ, నువ్వు ఆకలితో బాధపడవలసిన అవసరం లేదు. రాజుగారికి నీపై దయ కలిగినది. ఆకలి అయినప్పుడల్లా నువ్వు రాజభవనానికి వచ్చి సుఖంగా భోజనం చేసి వెళ్ళిపోతూ ఉండవచ్చు అన్నాడు. రాజుగారి సేవకుడు తనను ఒక బిచ్చగాడి కింద జమ కట్టినందుకు కింసుకుడు ముఖం చిట్లించుకొని సమాధానం చెప్పలేదు. కానీ రాజుగారికి తన పై దయ కలిగినందుకు వాడికి గర్వంగానే ఉంది. ఇంతవరకు తనకు ఆతిథ్యం ఇచ్చిన వాళ్ళందరూ చాలా సాధారణ వ్యక్తులు. ఇవాళ తాను రాజుగారి ఆతిథ్యం సంపాదించాడు.
ఇది జరిగిన మర్నాడు కింసుకుడు నగరమంతా పిచ్చి కుక్కలాగా తిరిగాడు. వాడికి ఆ రోజు ఎవరూ పిలిచి భోజనం పెట్టలేదు. రోజంతా పస్తుండి మూడో రోజు సాయంత్రం దాకా తిరిగినా కింసుకుడికి తిండి దొరకలేదు. ఆ సాయంత్రం వాడు మళ్ళీ రాజభవనం పక్కన తోటలోకి వెళ్ళి అదే బల్ల మీద పడుకున్నాడు. ఆ రోజు రాజుగారి సేవకుడు పళ్ళెంలో మంచి మాంసం, కూరలు, పండ్లు, పాయాసం తెచ్చి కింసుకుడి ముందు పెట్టి, నీకు ఇక్కడ మంచి భోజనం దొరుకుతుందని చెప్పాను కదా, నువ్వు రెండు రోజులుగా ఎందుకు రాలేదు అన్నాడు. నాకు ఈ తోటలో పడుకుంటే బాగుంటుంది. నేను తిండి కోసమే ఇక్కడికి వస్తున్నానని రాజుగారు అనుకుంటారేమో అనే భయంతో ఇక్కడికి రాకుండా ఉంటున్నాను అన్నాడు కింసుకుడు. వాడు సేవకుడు తెచ్చిన భోజనం మొత్తం ఆవురావురమని తినేసి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత వారం రోజుల పాటు కింసుకుడు తోటవైపు రాలేదు. వారం గడిచాక వాణ్ణి చూసి రాజు ఆశ్చర్యపోయాడు. వాడు తోటలోకి నడుస్తుంటే శవం నడుస్తున్నట్లుగా ఉంది. రాజు తన సేవకుడిని పిలిచి కింసుకుడికి తాను తినే భోజనం లాంటిదే పంపాడు. భోజనం పళ్ళెం అంత దూరాన ఉండగానే కింసుకుడికి దాని వాసన తగిలింది. పళ్ళెం మీద ఆకు తీసి చూస్తే అందులో అన్నంతో పాటు మీగడ పెరుగు, మిఠాయి ఉన్నాయి. ఆ భోజనం తిని నీరసంగా నడుచుకుంటూ వెళ్ళిపోయిన కింసకుడు పది రోజుల పాటు రాజుగారి కళ్ళకు కనిపించలేదు. వాడు చనిపోయి ఉంటాడని భయపడి రాజుగారు తన భటులను వాడి కోసం వెతకమని పంపాడు. వాళ్ళు చావడానికి సిద్ధంగా ఉన్న కింసకుడిని కొన ఊపిరితో మోసుకొచ్చి రాజుగారి ముందు పెట్టారు. వాణ్ణి చూసి రాజు కంటతడి పెట్టుకుంటూ నన్ను క్షమించు అన్నాడు. మహారాజా, ఇందులో క్షమించడానికి ఏముంది? తప్పు నాదే, మీలో ఏ దోషం లేదు అంటూ కింసుకుడు ప్రాణాలు వదిలాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాజుగారు పెట్టే పౌష్టికమైన ఆహారం తింటూ కూడా కింసుకుడు ఎందుకు శుష్కించి చచ్చే స్థితికి వచ్చాడు? రాజు వాణ్ణి క్షమాపణ ఎందుకు వేడుకున్నాడు? తప్పు తనదేనని కింసుకుడు ఎందుకు అన్నాడు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఎవరేది పెట్టినా తిని పొట్టపోసుకునే కింసుకుడు రాజుగారి భోజనం తిన్న మీదట ఇతరులు పెట్టే ఆహారం తినలేక ఆకలితో మాడి శుష్కించి ఉంటాడు. రాజు కింసుకుణ్ణి పరీక్షించడానికి తిండి పెట్టాడే గాని వాడిపై దయతెలిచి కాదు. రాజు పరీక్ష పెట్టింది కింసుకుడి గర్వానికి. వాడు తాను పెట్టే ఆహారం కోసం రోజూ తోటకు వస్తాడని, వాడి పట్టుదల సడలుతుందని రాజు అనుకున్నాడు. రాజు పెట్టిన పరీక్ష విజయవంతమైనది అనిపించింది. ఎందుకంటే కింసుకుడు రెండుసార్లు తోటకు భోజనం కోసమే వచ్చాడు. కానీ తన పట్టుదల సడలిపోతుండడం చూసి వాడు మాడి చావటానికి కూడా సిద్ధమయ్యాడు. వాడు అంతగా సాహసిస్తాడని రాజు అనుకోలేదు. వాడి చావుకు తన పరీక్ష కారణం కావటం చేత రాజు వాడికి క్షమాపణ చెప్పుకున్నాడు. కింసుకుడు తన తప్పు ఒప్పుకోవటానికి కారణం ఏమిటంటే, వాడు రెండోసారి మూడోసారి తోటకి రాకుండా ఉన్నట్టయితేను, రాజుగారికి తన పైన గొప్ప వాత్సల్యం కలిగిందనుకోకపోతేను వాడు తప్పక తన మామూలు జీవితం జీవించగలిగేవాడు. రాజుగారు తన పట్టుదలను పరీక్షిస్తున్నట్టు గ్రహించలేకపోవటమే కింసుకుడు తప్పు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. Stay tune.